ఆంధ్రప్రదేశ్లోని వివిధ ట్రెజరీల పరిధిలో ఉండే పెన్షనర్లు దయచేసి ఈ సమాచారాన్ని అయితే తెలుసుకోండి. డిసెంబర్ నెలలో చెల్లించిన నవంబర్ 2024 పెన్షన్కు సంబంధించి ట్రెజరీ అధికారులు కలెక్ట్ చేసిన ఇన్కమ్ ట్యాక్స్ IT వివరాలు ప్రస్తుతం ఆదాయపు పన్ను శాఖ IT department వారి యాన్యువల్ ఇన్ఫర్మేషన్ స్టేట్మెంట్లో అప్డేట్ చేయబడ్డాయండి. పెన్షనర్లు తమ ఏఐఎస్ స్టేట్మెంట్ను తప్పకుండా చెక్ చేసుకోవాలి. దీనికి సంబంధించి మీరు ఆదాయపు పన్ను శాఖ అధికారిక వెబ్సైట్ లేదా IT filing పోర్టల్ను సందర్శించవచ్చు. అలాగే సంబంధిత వివరాలను తెలుసుకోవడానికి ప్లే స్టోర్లో అందుబాటులో ఉన్న IT అధికారిక యాప్ను డౌన్లోడ్ చేసుకోవచ్చండి. అలాగే ఇక 2025 సంవత్సరానికి సంబంధించి పెన్షనర్లు లైఫ్ సర్టిఫికేట్ సమర్పణకు కేవలం 7 రోజులు మాత్రమే మిగిలి ఉన్నాయి. గడువు తేదీ వచ్చేసి ఫిబ్రవరి 28, 2025 లాస్ట్ అండి, చివరి తేదీ. ఎవరైతే ఇప్పటివరకు లైఫ్ సర్టిఫికేట్ సమర్పించలేదో వారు తక్షణమే సంబంధిత ట్రెజరీ కార్యాలయానికి వెళ్ళి సమర్పించాల్సి ఉంటుంది. అలాగే ఇక లైఫ్ సర్టిఫికేట్ ఆమోదం పొందకపోతే ఏం చేయాలి అనేది చూస్తున్నట్లయితే, లైఫ్ సర్టిఫికేట్ కనుక సమర్పించిన తర్వాత మార్చి 1, 2025 నాటికి ఆమోదం పొందిందో లేదో తప్పకుండా చెక్ చేసుకోవాలి. ఏదైనా సాంకేతిక కారణాల వల్ల సర్టిఫికేట్ ఆమోదం పొందకపోతే వెంటనే సంబంధిత ట్రెజరీ కార్యాలయాన్ని సంప్రదించి కారణం తెలుసుకోవాలండి. అవసరమైతే ఫిజికల్ ఫారంలో మళ్ళీ లైఫ్ సర్టిఫికేట్ సమర్పించాలి. అలాగే లైఫ్ సర్టిఫికేట్ సమర్పించలేనట్లయితే కనుక మార్చి నెల నుండి పెన్షన్ అయితే నిలిపివేయబడుతుందండి. ప్రతి ఒక్కరూ గమనించాల్సిన విషయం ఇది. పెన్షన్ కొనసాగించుకోవడానికి లైఫ్ సర్టిఫికేట్ సమర్పించడమే అత్యంత ముఖ్యమైన నిబంధన. కాబట్టి పెన్షనర్లు తక్షణమే తమ లైఫ్ సర్టిఫికేట్ సమర్పించి పెన్షన్ జారీ అయ్యేలా చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుచున్నాం.